హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం ఇప్పుడే కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సో ఈరోజు రొటీన్ అనమాట. మార్నింగ్ ఈరోజు మెంతి కూరతో స్టార్ట్ చేశాను. ఇంట్లో అయితే మెంతికూర కట్ చేసి పెట్టుకున్నాను. టొమాటో వేసి కూర అయితే చేసుకుంటున్నాను అనమాట. సో అలాగే బ్రేక్ఫాస్ట్ టిఫిన్ వచ్చేసి దోశలు అయితే చేశాను ఈరోజు. సో చెప్పాను కదా, ఈ వీక్ అయితే మొత్తం వెజిటేబుల్స్ ఏమీ తీసుకురాలేదు, మొత్తం అన్నీ గ్రీన్ ఆకుకూరలే తెచ్చేసుకున్నాను అనమాట. సో ఇంకా కూరగాయలు ఈ మెంతి కూర అయితే కట్ చేసుకొని పోపు పెట్టేసి కూర అయితే వండేస్తున్నాను. అలాగే ఇంటి ముందంతా క్లీన్ చేసుకున్నాను, ముగ్గులు వేసేసుకున్నాను. సో నెక్స్ట్ పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. దేవాంశ్ గడికైతే ఎగ్జామ్స్ అనమాట. హాఫ్ డేనే ఎగ్జామ్స్ కండక్ట్ అవుతుందన్నమాట, final exams, half day schools. ఇంకా 15th నుంచి కూడా హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అవుతాయి అని చెప్పి చెప్తున్నారు. మా దేవాంశ్ గడికి అయితే ఎగ్జామ్స్ కాబట్టి హాఫ్ డేనే, ఎగ్జామ్ అయిపోయాక ఇంటికి పంపించేస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ అయితే ప్రవస్తికి ఇప్పుడు 8th exams already అయిపోయినాయి. 9th class కూడా స్టార్ట్ చేసేసారు స్కూల్లో. ఇంకా తను కూడా స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంక వాళ్ళిద్దరికీ పాపకి వచ్చేసి చుక్కకూరతో పెట్టేశాను. ఇక మా వారైతే రెడీ అయిపోయి పూజ చేసేసుకుంటున్నారు అనమాట పొద్దున్నే. ఈరోజు కొంచెం త్వరగానే అయిపోతుంది పూజ ప్రాసెస్ ఇంట్లో. నెక్స్ట్ ఇక్కడ ఆకుకూరలు మొత్తం నీళ్ళలో వేసి కడిగేస్తున్నాను అనమాట నీట్గా. ఇంకా ప్రవస్తి 9th class అయితే స్టార్ట్ అయింది కదా, ఇంకా ఎగ్జామ్స్ ఇవన్నీ అయిపోయినాయి. ఈ హడావిడి అయిపోతే ఇంకొక 15-20 డేస్ వరకు ఉంటుందేమో స్కూలు ఆల్మోస్ట్. ఇంకా తర్వాత మొత్తం హాలిడేస్ ఇచ్చేస్తారేమో. ఈసారి ఎండలు కూడా చాలా బాగా ఉన్నాయి కదా. ఫిబ్రవరి 1 నుంచే ఎండలు స్టార్ట్ అయినాయి ఈసారి అయితే. చూడాలి ఎలా ఉంటుందో ఏంటో మరి ఈ సమ్మర్లో. ఇంకా వాళ్ళు ఇంకా స్కూల్ నుంచి వచ్చాక దేవాంశ్ గాడు మళ్ళీ వాడి కోసం ఏదైనా చేసి పెట్టాలి. ఇంకా వాడు తిన్నగా ఏది తినడు అనమాట. ఏం కావాలరా అని అడిగినా ఏది చెప్పడు, ఆకలి అంటాడు. ఆకలి అంటే సరే అన్నం పెట్టినా కూర ఉంది కదా అన్నం పెట్టినా అని అంటే ఏం కూర అని అడుగుతాడు. కూర పేరు చెప్తే వద్దు అంటాడు. పోనీ పెరుగుతో పెట్టినా అని అంటే వద్దు అంటాడు. పచ్చడి అంటే వద్దు అంటాడు. మరి నీకేం కావాలో చెప్పరా బాబు అని అడిగినా కూడా సరిగా చెప్పడు. ఇక అదే పేచీ ఉంటుంది వాడితో అయితే మాకు. సో వాడితో అలా నడుస్తుంది నాకైతే. సో ఇదనమాట ఈరోజు మార్నింగ్ రొటీన్గా ఈ బ్లాగ్. సో మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ మినీ బ్లాగ్ అయితే షేర్ చేసేస్తున్నాను అనమాట. సో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో నా ఇంటి పని అయితే పొద్దున్నే అయిపోతుంది అనమాట. పొద్దున్నే స్కూల్కి 7:30కి అలా వెళ్ళిపోతారు కాబట్టి మొత్తం బట్టలు కూడా ఉతికేసి ఆరేసాను. ఇంకా పని మొత్తం అయితే అయిపోయింది. మార్నింగే పని అయిపోతుంది నాకు రోజు అంతే. పూజ అయిపోతుంది, బట్టలు ఉతుక్కోవడం, ఇల్లంతా క్లీన్ చేసుకోవడము, గిన్నెలు, ఇవన్నీ అన్ని పనులు అయితే నాకు పొద్దున్నే అయిపోతాయి అనమాట. సో ఇది మినీ vlog మీతో షేర్ చేసుకుందామని పెట్టాను. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.